అమ్మాయిలే కదా అని టచ్ చేస్తే అంత చూస్తారు, ఆడపిల్లలే కదా అనుకుంటే బొక్కలు విరగ్గొడతారు. అక్కడ అమ్మాయిలే పోకిరీల పని పడతామని ఛాలెంజ్ చేస్తారు. తమల్ని తాము రక్షించుకునేందుకు ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఇంతకీ ఎక్కడా, ఎవరు అమ్మాయిలు?
ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలు ధైర్యంగా బయటికి వెళ్లాలంటేనే భయపడుతున్నారు. తమను తాము బలహీనులమని భావించి భయపడుతున్నారు. అలాంటి వారి కోసం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బాలభవన్లో ఆత్మరక్షణ విద్య నేర్పుతున్నారు. తమల్ని తాము రక్షించుకునేందుకు ప్రాచీన కళను నేర్చుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బాలభవన్ వేదికగా కర్రసాములో బాలికలకు మెళకువలు నేర్పుతున్నారు. ప్రాచీన కళ అయిన కర్రసాము నేర్చుకోవడం వల్ల మనోధైర్యం పెరుగుతుందని యువతులు అంటున్నారు.
కర్రసాము అంటే మనకి సెల్ఫ్ డిఫెన్స్ సెల్ఫ్ డిఫెన్స్ని పెంచుతుంది. కర్రసాము చేయడం వల్ల మనల్ని మనం కాపాడుకోవచ్చు, మనకు ఫిట్నెస్ కూడా ఉంటుంది.
కర్రసాము వల్ల మనకి సెల్ఫ్ డిఫెన్స్, ముఖ్యంగా అమ్మాయిలకి సెల్ఫ్ డిఫెన్స్లో ఉపయోగపడుతుంది. మనల్ని మనం రక్షించుకోగలం.
ఇప్పటికే జిల్లా నుంచి వందలాది మంది కర్రసాము నేర్చుకుని ఇతర రాష్ట్రాల్లో శిక్షణలు ఇస్తున్నారు. కర్రసాములో జాతీయ స్థాయిలో శిక్షణ ఇచ్చి ప్రత్యేక గుర్తింపు పొందినవారు జిల్లా నుంచి ఇరవై మందికి పైగా అవార్డులు పొందారు. ప్రతి సమ్మర్ క్యాంప్లో రెండు వందల మందికి పైగా కర్రసాములో శిక్షణ పొందుతున్నారు.
ప్రస్తుతం మనం సమాజంలో చూస్తున్న అంటే ఆ మహిళలపై జరిగే అత్యాచారాలే కావచ్చు. సో ప్రతి ఒక్క అమ్మాయికి సెల్ఫ్ డిఫెన్స్ అనేది కంపల్సరీ. అంతేకాకుండా దీంతో మనం ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఎందుకు అంటే మనం చేసే ఈ మార్షల్ ఆర్ట్స్ వల్ల మన కాలి గోరి నుండి తల వెంట్రుక వరకు కూడా మనకి ఎక్సర్సైజ్ అవుతుంది దీంతో.
ప్రాచీన కళ అయిన కర్రసాము ఆత్మరక్షణకే కాకుండా ఫిట్గా ఉంచుతుందని ట్రైనర్స్ చెబుతున్నారు. కర్రసామును జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో ఉంచాలని, ఇది పూర్వీకుల నుంచి మనకు వచ్చిన కళ అని ట్రైనర్స్ అంటున్నారు. ప్రభుత్వం కూడా కర్రసామును ప్రోత్సహించాలని, పాఠశాలల్లో బాలికలకు నేర్పాలని చెబుతున్నారు.